మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
నేను ఉన్నాను బాబు. మనవరాలు ఉంది కానీ కొడుకు ఏటో పరారైపోయాడు,
మీ కోడలేరి?
చనిపోయింది.
ఓ, పాపకి తల్లి లేదు, తండ్రి లేరు.
లేరు.
అయ్యో,
ఆ పెన్షన్ డబ్బులే అలా చేసి చదివించుకుంటున్నాను నా మనవరాలకి.
అవునా? నమస్తే అమ్మా, బాగున్నారా?
బాగుంది.
ఓకే, ఏ ఊరు అన్నారు ఇది?
రామనపాలెం.
రామన్నపాలెం అనే విలేజ్కి వచ్చాము. మా అమ్మగారిది గుడిస. లోపల కూర్చోడానికి కన్వీనియంట్ లేక ఇగో చెట్టు కిందన ఇట్లా ఏదో కూర్చుంటున్నాం అనమాట. పక్కింటి వాళ్ళు చైర్లు అడిగామండి, మా అమ్మగారికి కూడా కాదు. సో అదనమాట. మా అమ్మ ఎందుకు ఒకరు ఉంటున్నారని అడుగుదాం. మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
నేను ఉన్నాను బాబు.
మీరే ఉన్నారు, ఇంకా ఎవరెవరు ఉంటారు?
ఎవరు వాళ్ళు లేరు. మా మనవరాలు ఉంది కానీ బడికి తోలేసానమ్మ. ఇద్దరమే ఉంటున్నాం.
మనవరాలు అంటే కూతురు, కూతురా కొడుకు కూతురా?
కొడుకు కూతురే కానీ కొడుకు ఏటో పరారైపోయాడు.
ఆహాహా.
2 సంవత్సరాలు బట్టి ఇంటికి రాలేదమ్మా. ఇంకా మేము మనవరాలకి పెంచుకొని అలాగ ఉంటున్నాను.
మీ కోడలేరి?
కోడలు లేదు సార్, చనిపోయింది.
ఏ? ఓ, మా మనవరాలకి ఎంత వయసు?
అది ఉంటా.
ఏం చదువుతుంది? ఏం చదువుతుంది?
డిగ్రీ చదువుతుంది.
డిగ్రీ చదువుతుందా? ఆహా. నాన్న చనిపోయి ఎంతకాలం అవుతుంది మీ కొడుకు చనిపోయి?
చిన్నలు అవుతుంది, 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అవుతుంది.
అవునా? అయ్యో, మామూలుగా చనిపోయారా కొడుకు? కొడుకు మనవరాలు మీరు ఇదే ఇంట్లో ఉండేవారు ఇదివరకు? ఇదే ఇంట్లో. ఇప్పుడు మీరు ఇద్దరు ఉంటున్నారు. ఓకే, మీరు సింగిల్ కాదైతే ఇద్దరు ఉన్నారు. తిన్నారమ్మా? ఏం తిన్నారు?
అన్నం తిన్నాను.
అన్నం ఏం కూర?
ఏం కూర? బెండకాయ కూర వండుకున్నాను.
క్యారేజ్ పట్టుకెళ్తుందా మనవరాలు? బాక్స్ పట్టుకెళ్తుందా?
ఇంకా కాలేజీ పోయింది.
మరి వంట భోజనం బాక్స్ పట్టుకెళ్తుందా? మరి అక్కడ తను ఏం తింటుంది?
అక్కడ సార్ గారు పెడతారు.
అవునా? ఎందుకు పెడతారు? కాలేజీలో పెట్టరు కదా.
అక్కడ వంట కుక్కులు అవి ఉన్నారు కదా.
ఉన్నారా? హాస్టల్లో ఉంటుందా ఏంటి? సాయంత్రం వచ్చేస్తుందా?
రాదు సార్.
ఓహో, హాస్టల్లో ఉందా? ఓకే, హాస్టల్లో ఉండి చదువుతుంది. అయితే ఇక్కడ నువ్వు ఒక్కరితో ఉంటున్నావు, మనవరాలతో కాదు. మనవరాలు హాస్టల్లో ఉంది. అది లెక్క. పాప పేరేంటి?
దుర్గభవాని.
దుర్గా భవానీయా? బాగా చదువుతుందా? చదువుతుందా బాగానే దుర్గా భవానీ?
చదువుతుందమ్మా.
ఎప్పుడు వస్తుంది మళ్ళీ?
సంక్రాంతికి వస్తాయి, తీసుకొస్తేనే వస్తుంది, లేకపోతే లేదు.
ఏ
పండక్కు తీసుకొస్తాం.
నువ్వు మళ్ళీ వెళ్ళి తీసుకురావాలా? నువ్వు వెళ్ళి తీసుకొస్తావు?
నేను వాళ్ళకి పంపిస్తాను తెలిసి వాళ్ళకి. అది దగ్గర కాదమ్మా, జీమాడుగులు కాలేజ్ చేస్తుంది.
అంత దూరం ఒకరితో రాలేక మళ్ళీ తోడు ఎవరైనా ఇచ్చి పంపిస్తే వస్తారు. పోనీలేమమ్మ. అయితే మీ ఆయన ఎలా చనిపోయారు?
అదేదో నొప్పి తెలిసి వెళ్ళిపోయారు. మా బాబు పురిటి కండు ఉన్నప్పుడు చనిపోయారు.
అయ్యయ్యో. మీ భర్త కూడా తొందరగా చనిపోయారు. పాపకి కూడా తల్లి లేదు, తండ్రి లేరు.
లేరు.
అయ్యో కష్టమే పాపం మీకు. సరేలేమమ్మ. అయితే చీరలు ఎన్ని ఉన్నాయి నీకు? బట్టలు
మూడే ఉన్నాయి.
3 చీరలు ఉన్నాయా? మనవరాలకి ఎన్ని బట్టలు ఉన్నాయి?
మనవరాలకు ఉన్నాయి 5-6 బట్టలు ఉన్నాయి.
5-6 జతలు ఉన్నాయా? నేను ఇస్తానులే, మనవరాలు కూడా తెచ్చాను, కారులో ఉన్నాయి, ఇక్కడ తేలేదు కానీ కారులో ఉన్నాయి, నీకు మళ్ళీ సపరేట్గా ఇస్తానులే, సరేనా? నీకు బియ్యం అవి వస్తున్నాయి, సరిపోతున్నాయా?
గోడంకి బియ్యం వస్తుంది అమ్మ, గోడంకి బియ్యం వస్తున్నాయి,
సరే, సరిపోతున్నాయా?
సరిపోతున్నాయి.
సరే, నేను మళ్ళీ ఇస్తాను, తీసుకోండి. బియ్యం ఇస్తాను, తీసుకుంటారా?
తీసుకుంటాను సార్.
తెప్పించనా? గవర్నమెంట్ పెన్షన్ వస్తుంది కదా, టైంకి వస్తుందా?
ఆ పెన్షన్ డబ్బులు అలా చేసి చదివించుకుంటున్నాను నా మనవరాలకి.
అవునా?
అయ్యే అందులో ఉప్పు, ఉర్ర, నూనె, ఉల్లిపాయ అలా కొనుక్కొని అలా సరిపెట్టుకుంటున్నాను.
అవును. మీకు ఇంకా అక్క చెల్లెళ్ళు పిల్లలు ఎవరు లేరమ్మా? ఎవరు వచ్చి సాయం చేసే వాళ్ళు ఎవరు లేరా?
లేరు, నాకు ఎవ్వరు లేరమ్మా.
ఎవరు లేరు, ఒక్కరే ఉంటున్నారు. ఈ ఒక్కరు కూడా మళ్ళీ మనవరాలకి తోడు అనమాట. మనవరాలకి మా అమ్మ తోడుంటే ఆవిడ సేఫ్టీగా ఉంటారు. ఇంకా చిన్నపిల్ల డిగ్రీ అంటే చిన్నపిల్లే కాబట్టి తల్లిదండ్రులు కూడా లేరు. మా అమ్మ ఒక్కరే, ఆమెకి తోడు, ఈమెకి ఆమె తోడు అనమాట. అది మా అమ్మగారి స్టోరీ. అమ్మ మీ పేరేంటి?
కూడా కన్నయ్యమ్మ.
కన్నయ్యమ్మ గారి స్టోరీ ఇదనమాట. సో అందుకని మా అమ్మని ఎంపిక చేసుకున్నాము. మరి మనం ఇవ్వాల్సింది కూడా ఇచ్చేద్దాము. రండి తీసుకొచ్చేయండి రేషన్. నీకే ఈ బియ్యం 26 కేజీలు నీకే. అందులో ఏమున్నాయి ఒకసారి అలా మా అమ్మకి చెప్పండి. ఉప్మా రవ్వ అది.
ఆయిల్ ప్యాకెట్, చిన్న ప్యాకెట్, సబ్బులు.
పచ్చ డబ్బా, సబ్బులు.
మమ్మ చీర బాగుందా?
బాగుంది.
నచ్చిందా? చూసి చెప్పు, నన్ను చూస్తున్నావు, చీర చూడట్లేదు.
నచ్చిందండి.
బాగుందా? బాగోపోయినా కూడా తీసుకోవాలి, మంచి చీరే. జాకెట్ మళ్ళీ నువ్వేం సపరేట్గా కొనక్కర్లేదు, చీరలో ఉంటుంది, మళ్ళీ సపరేట్గా కూడా పెడుతున్నాం. ఇదిగో లంగా. కన్నమ్మ మామ, ఇదిగో నీకు చీర నచ్చిందా లేదో చెప్పు.
నచ్చింది.
ఓకే, ఖర్చులకి డబ్బులు కూడా ఇస్తున్నాను. మీ మనవరాలు వచ్చేసరికి ఇవి దాచి, నువ్వు ఎలాగ దాచి పెడుతున్నావు కదా, ఇవి కూడా ఉంచు. మీ మనవరాలకి బట్టలు ఉన్నాయి కారులో, ఇస్తానుండు. రామన్నపాలెంలో కన్నమ్మ మామ భర్త లేరు, కొడుకు లేరు, కోడలు లేరు, డిగ్రీ చదువుతున్న ఒక మనవరాలతో జీవనం ఈ గుడిసెలో సాగిస్తున్నారనమాట. ఆ మనవరాలు కూడా ఇక్కడ కాదు, గవర్నమెంట్ హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు. పండక్కి వాటికి రావటం, బామ్మగారితో కొద్ది రోజులు గడపటం, మళ్ళీ ఆమె చదువు నిమిత్తం వాళ్ళ కాలేజ్కి వెళ్ళి చదువుకోవటం అనమాట. సో మనవరాల కోసం అని ఈవిడికి వచ్చే ఫంక్షను కొంచెం వాడుకొని మిగతా డబ్బులు జాగ్రత్త పరిచి మనవరాల ఖర్చులకి, బట్టలకి, బుక్స్కి వాటికి ఇస్తూ ఉంటుందన్నమాట. సో చాలా కష్టమైన పరిస్థితే. ఎవరైనా ఇంకా ఈ టైంలో తనకు కొడుకున్నాడు అనుకోండి, ప్రాణం ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. అట్లీస్ట్ ఆ పాపకి తల్లున్నా కూడా పెద్ద ఆవిడ చేసే ఇది తల్లి ప్రేమ వేరేగా ఉంటుంది కదా. అమ్మ అయితే ఇంకొంచెం ఏదైనా పని చేయటం, డబ్బులు తేవడము, కూతురికి బాగా, నా కూతురు బాగా చదవాలి, నా కూతురు అందంగా ఉండాలి, అందరి పిల్లల్లాగే బాగా నేను చూసుకోవాలన్న ఒక ఇంటెన్షన్ తల్లికి ఉంటుంది, తండ్రికి ఉంటుంది. పాపం ఈవిడికి ఏదైనా చేయాలనున్నా వృద్ధాప్యంలో ఉన్న ఆవిడ ఈవిడ ఏమి వెళ్ళి పని చేయగలుగుతారు, చేయలేరు కదా. సో అదనమాట ఈ ఫ్యామిలీ పరిస్థితి. అందుకని ఈ ఫ్యామిలీని ఎన్నుకొని మనం చేయాల్సిన సర్వీస్ చేసేసాము. మరి ఇలాంటి వాళ్ళు ఎవరైనా మీకు కనిపిస్తే కనుక తప్పకుండా ఒక క్షణం వాగి వాళ్ళ పరిస్థితులు తెలుసుకొని మీకు తోచిన సహాయం ఏదైనా ఉంటే కనబడితే తప్పకుండా ఇలాంటి ఫ్యామిలీస్కి తప్పకుండా హెల్ప్ చేయండి. Thank you.
మంచిదండి.
వెళ్ళొస్తానమ్మా, భోజనం చేయండి కడుపు నిండా, సరేనా?
మంచిదమ్మా. సరే.
నమస్కారం.